హాయ్ అండి, అందరికీ నమస్కారం. రిసెప్షన్ తర్వాత రోజు ముచ్చట అన్నమాట. ఈరోజు ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి ఏందనేది చూద్దాము. ఇక్కడ గ్యాంగ్లో నుంచి కొంతమంది డ్యూటీల నిమిత్తం వెళ్ళడం జరిగింది. అందులో రమ్య, మమతక్క వీళ్ళైతే వెళ్ళిపోవడం జరిగిందనమాట. మేము కోడళ్ళం కదా, అంటే ఇంట్లో కోడళ్ళం కాబట్టి మాకు బాధ్యతలు తప్పుతలేము, మమ్మల్ని ఎక్కడికి ఓనిస్తలేరు. ఈరోజు ఏమేమి పనులు ఉంటాయి పెద్దమ్మ అత్తమ్మ చెప్తారు. ఇప్పుడు ఈరోజు ఏమేమి చేసుడు పెద్దమ్మ?
ఫస్ట్ కూరల కాడికి పోవాలి, కూరలు కదిలియాలి, కూరల కాడ పళ్ళు పెట్టాలి. బోనం వండినాం, అప్పాలు చేసినాం. అప్పాలు చేసి బోనం పెరుగు శాఖ, బెల్లపు శాఖ, అప్పాలు. అమ్మాయి బట్టలు అబ్బాయికి, అబ్బాయి బట్టలు అమ్మాయికి వేయాలి. వేసి కూర్చుండబెట్టి మళ్ళీ బాసింగాలు కట్టి పాయిరాలు పెట్టి ఆడ కూర్చుండబెట్టి తీసుకొచ్చి ఆ కూరలు కదిలేయాలి.
వేయాలి.
కూరలు కదిలించినాక మళ్ళీ ఐరోన్లు కదిలేయాలి.
తర్వాత నల్లపూసలు వచ్చి లేదు అత్తమ్మ.
తర్వాత అంతే. నల్లవసలు కూర్చోాలి ఇన్నే ఇన్నే ఐరోళ్ళ కానీ.
అయిపోయిన ఐరోన్ల కాడ నల్లపూసలు గుచ్చి ఇవన్నీ అయిపోయినాక ఐరోన్ల కాడ నల్లపూసలు గుచ్చి ఐరోన్లు కదిలేయాలి.
ఇవన్నీ అయిపోయినాక ఐరోళ్ళ కాడ.
ఓ ఇగో ఇదంతా ప్రాసెస్ జరగబోతా ఉన్నది. వంట రూమ్లో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో ఇప్పుడు నేను చూపెడతా. ఇగో ఒకసారి చూడండి, ఈ గ్యాంగ్లో ఎంతమంది పనులు చేస్తారో మరి ఎంతమంది ఏం చేస్తారో చూద్దాము. ఇక్కడ మా స్పందన చిట్టి పాల కోసమో లేకపోతే బాబు కోసం ఏదో రెడీ చేయడానికి అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అత్తమ్మ లావణ్య ఇద్దరు వీళ్ళేమో చేస్తాండ్రు, బెల్లప్పాలు చేస్తాండ్రు.
స్వీట్ అప్పాలు చేస్తున్నాము. గారెప్పాలు అయిపోయినాయి, స్వీట్ అప్పాలు.
మొత్తం వంట రూమ్లో కదలడానికి చోటు లేదు. సంగీత చూస్తున్న వారా చేస్తానవా?
చేయడానికి వచ్చిన చేయడానికి అందరూ ఉన్నారు కదా.
అరే నువ్వురా, నువ్వేం చేస్తాను? ఇప్పటిదాకా బిందు అప్పాలు మొత్తం కాల్చింది, కొంచెం రెస్ట్ ఇద్దామని ఇప్పుడే తినొచ్చింది.
లేదు, వంట చేస్తున్నా, చిక్కుడుకాయ కూర.
ఓహో చిక్కుడు, అబ్బా మంచిగానే.
నేనేమో బీరకాయ పప్పు. ఇప్పుడు దాకా గారెలు చేసిన నేను కూడా.
ఆహా, ఎంజాయ్మెంట్ కోసం కాకుండా పనుల కోసం కూడా ఇక్కడ కొట్టుకోవడం జరుగుతుంది.
అయ్యో
జోక్ అంటాను కానీ
సరిపోతలేదు. ఓ సంగీత వచ్చింది, ఏమన్నా చెయ్యన్నా అని, మరి ఏం చెప్తలేరా అని చూస్తాను సందులకి వెళ్ళి.
చూస్తాంది కదా. సో ఎవరు చెప్తారా అని వెయిట్ చేస్తాంది. ఇంకా అప్పాలు కూడా రెడీ అయిపోయినాయి.
పిండి కలిపేసావా? ఏమో పోయి కలపాలా?
లెవెల్లో చేస్తావా? పిండి కొద్దిగా జరుగుతారా? సంగీత కూడా చేస్తా.
ఇగో బిందుగాడు
బిందు మొత్తం నెత్తి మీద వేసుకొని ఎత్తాంది.
పాపం బిడ్డ ఒకటే మోసం మోసాను.
కాదు పెద్దమ్మ కియాన్ని చేసుకోలేక ఆగమైతుంది అక్కడ బయట. నువ్వు ఇక్కడ పనులు ఫటాఫట్ చేస్తాను కానీ కియాన్ మాత్రం ఆట ఆడిస్తాడు అక్కడ పెద్దమ్మను. ఇక్కడ బావా బాబాయ్ ఏం ఒప్పందాలు చేసుకుంటారు మీరు? ఈరోజు మీకు ఏం పని లేదు, ఎంజాయ్మెంట్ ఇక.
అదే.
అలసిపోయి ఏమైంది బావ నువ్వు అంత నర్వస్ ఉన్నావు?
బరాబర్.
ఏముంది?
ఐఫోన్ ఇవ్వడానికి అని పోయినా వాడు కొన్ని రూల్స్ చెప్పిండు, నాకు నచ్చలేదు. ఇక అయ్యలే పట్టుకొచ్చిన.
అయ్యో ఇయ్యలేదా?
అంటే మళ్ళా
అయ్యో మా ఐఫోన్ బ్యాటరీ బాగా దాని పర్సంటేజ్ తగ్గిపోయి ఊకుకనే ఛార్జింగ్ అయిపోతుంది. అందుకోసం మనం బ్యాటరీ మార్పిద్దామంటే
ఎవరు ఐఫోన్ తీసుకోకండి, వాడు మస్తు రూల్స్. ఇది ఎప్పుడో కింద పడ్డది, దీనికి అన్ని ఏదో అయింది, మళ్ళీ డిస్ప్లే కూడా పోతుంది అని అట్లా అన్నీ చెప్తాడు అన్నట్టు.
ముందే భయపెడతాడా?
ముందే భయపెడతాడు. అయినా సరే ఇప్పిస్తారని చెప్పిన బ్యాటరీ ఇప్పుడు ఇవాళ వస్తుంది అన్నారు, రాలే, మళ్ళీ వారం రోజులకు వస్తాడట. సరే మంచిది అని చెప్పి సపరేట్ వచ్చిన.
అయ్యయ్యో, అందుకే ఏదైనా పని అవుతుంది అనుకుంటే కాకపోతే నర్వస్ అవుతుంది.
ఇంకా అది అల్లకెళ్ళి పోతలేదు. వాడు చెప్పినవి నచ్చక ఫేస్ చేంజ్ అయింది.
మనం రూల్స్ పెట్టాలే కానీ వాడు రూల్స్ పెట్టుడు ఏందని బాధ అట్లా.
చేంజ్ అయింది.
ఆల్రెడీ
అవును, అజ్జు డ్రెస్ శశికి, శశి చీర అజ్జుకు కట్టించినాము.
కత్తి కత్తి యుద్ధానికి పోతున్నట్టు.
రుద్రమాదేవిలా ఉంది.
అరే మంచిగా ఈయన ఎట్టున్నాడు ఇంకా?
ఓ కత్తి అయిపోతా శశి. ఈయన క్యూటీ క్యూటీ ఉన్నాడు.
వేసుకోండి.
గాజులు మొత్తం లేవా?
బంగారు గాజులు ఉన్నాయి.
కొన్ని వేసుకోవాలి, ఎప్పుడు గాజు వేసుకోవాలి.
నేనేయాలా?
ఎయ్యి ఎయ్యి తమ్ముని కొట్టి మద్దలు కొట్టి ఎయ్యి.
వాళ్ళ వాళ్ళు వేసుకోలేదు.
మళ్ళీ గిట్ల తయారు చేస్తారు.
మళ్ళీ ఇట్లా తయారు చేస్తాను,
అయిపోయిందని సంతోషపడ్డే లోపు మళ్ళీ
అయిపోదు. కూరాడుకుండ దగ్గర బోనం, పెరుగు, ఇంకా చేసిన అప్పాలు నైవేద్యంగా పెడుతూ ఉన్నారు.
పీటలు వేస్తారా?
ఇది పదోసారి కాదు.
పదోసారి నిజమే. పసుపు పెళ్లి కొడుకుని ఇట్లా చేసుడు, పారాని పెట్టుడు, ఇదే లాస్ట్ అత్తమ్మ. ఇంకా
ఇక మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటే మళ్ళీ పెళ్లి రోజు వాళ్ళు విట్టం అయితే పెట్టుకుంటారు, లేకపోతే లేదు.
పెళ్లి రోజు కేక్ కట్ చేసుడు అవుతుంది కానీ ఇవేం పెట్టుకుంటారు వీళ్ళు? అవునా?
ఇంక ఇది లాస్ట్.
పెట్టుకుని సురేష్ భార్య అయితే కంపల్సరీ పెట్టుకుంటుందట.
ఇదే లాస్ట్.
సుగుణాలని మన సురేష్
చాలా
ఇంకా ఇవన్నీ పెట్టుకుంటుంది, పెట్టుకొని అవి
పావ పెట్టింది లాస్ట్.
అసలు ఈ పారాని ఎందుకు పెట్టుకుంటారు పెద్దమ్మ? మైదాకు పెట్టుకుంటే ఎక్కువసేపు ఉండదనా? ఎందుకు పెట్టుకుంటారు?
అదే కానీ పారాని అంటే పెళ్లి పారాని, పెళ్లి పోలు మీద అడుగు పెట్టేటప్పుడు పారాని కాళ్ళకు పెట్టుకొని దేవాన దేవతల సంధి ఆ పారాని ఉన్నది. మల్లన్న దేవుని పెళ్లి చేస్తే పారాని పెట్టుకొని దేవుని పెళ్లి చేస్తారు.
ఇప్పుడే పిన్ని ఎంట్రీ ఇచ్చింది. ఫుల్ బిజీ బిజీ అన్ని ఎక్కడెక్కడ సదరడం అదంతా.
దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టింది.
నెక్స్ట్ ఇంకా ఒకరికొకరు తినిపించుకోవడమా?
మళ్ళీ దండం పెట్టి అప్పాలు దుంచి దానికో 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 వేసి రెండు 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 అప్పాలు.
శశి, ఇగో ఇస్తాలే అన్నీ మీరే తినాలి. మరి మీ ఇద్దరికి పెట్టుకొచ్చి సాయంత్రం దాకా తింటారు, రేపటి దాకా తింటారు, అది మీ బాల.
చలే.
వాళ్ళు ఏమని లేస్తే కొంచెం పువ్వు ఇద్దాం.
Kian Kian hi hi. ఇక్కడ ఇద్దరు ఆడపడుచులు ఈ కుండలల్లో ఆడుకుంటారు. ఏం ఆడుకుంటారు మీరు? అలా నీళ్ళు కదిలిస్తారు.
కొడతాను బరక తీయాలని.
బాగా బరకతీయాలి భగవంతుని దయ వల్ల వీళ్ళకి ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి.
ఆడిబిడ్డ కూరాడు తొల,
మేము ఏది కోరుకుంటే వాళ్ళకి అదే అవుతుంది,
మీరు ఏం కోరుకుంటారు వాళ్ళకి?
అదే అవుతుంది. ఆడపడుతుంది దీవెన అట్లా ఉంటుంది.
ఆడిబిడ్డ కూరాడు తొల కొడితే అష్టైశ్వర్యాలు వస్తాయి అని వెనకటి పెద్ద మనుషుల కోరిక.
సంప్రదాయకం, వెనుకటి సంప్రదాయకం అది.
ఒకటేసారి పెద్దది పెద్దది కోరుకోరా బాబాయ్కి అన్ని మంచి జరగాలని ఒకసారి
వెనకటి సంధి ఒకటి
అన్నీ మంచి జరగాలి, అనుకున్నది
పెద్దది పెద్దది కోరుకోండి ఇక.
అన్ని మంచి జరగాలంటేనే మరి మంచి జరుగుతుంది.
అమలు కావాలి, వాళ్ళు ఏది కోరుకున్నా కరెక్ట్ కావాలి అని మొక్కుతున్నాం దేవుని.
వాళ్ళు మంచిగా మా ఆడబిడ్డలు ఇద్దరు అట్లా ఆశీర్వాదాలు ఇస్తాను కాబట్టి మేము ఇట్లా ఉన్నాం.
ఓ
కొంగులు పట్టరు ఇక. మీ కొంగులు పట్టరు, తుడవాలి మీరే.
అయ్యో మీరు తుడుచుకొని పోయారా?
మేమే తుడుచుకుంటలే.
మీరు తుడుచుకోకు.
ఆహా, అట్లా చేతులు వాళ్ళ వాళ్ళ కొంగులకే తుడవాలా? మంచిగా ఉంది. మీ చీరలు అయితే ఖరాబ్ అవుతాయి అని Rule rule రూలు రూల్
కాదుగా. కాదురా, కూరాడు తొల
అయ్యో స్వీట్స్.
ఉండని, అది ఉండని.
ఉండని.
అది అట్లే ఉంది.
వాటిగా నామం పెట్టి
మీదికి పెట్టు, నామం పెట్టు, పెళ్లి బొట్టు పెట్టకు. మీద పిల్లగానికి నామం పెట్టాలి అంతే.
ఓన్లీ నామమే.
ఇప్పుడు పెళ్లి బొట్టు పెడతారు.
ఏదో పెట్టని.
పెళ్లిబొట్టు కాదా? ఇందాక అనుకున్నది కానీ పెళ్లిబొట్టులాగా ఇట్లా తెలుసు.
నెల నా బిడ్డకు నాకు చిన్న కొడుకు పెద్ద కొడుకు అయితే నేను కుంకుమతోనే ఫస్ట్ బొట్టు పెట్టిన. నేనే పెట్టి
ఇక గింత పెద్దగా మేము ఏర్పడకుండా పెట్టినాము. ఇక గీడి నాకైతే ఇక గింత మొత్తం గిట్ల ఇక వేలే వేలే.
నా పెద్ద బిడ్డ సుధా నేనే పెట్టిన, ఏలుతో పెట్టిన.
ఇక వీళ్ళేమో నాజుగ్గా సన్నగా సన్నగా అంట అంటే వీళ్ళకేమో మంచి షాని చేస్తారు, మాకేమో ఇక వేలతో గిట్ల పెడితే అది ఏందో అర్థం కాదు, మొత్తం ఇట్లా పెట్టిర్రు.
మరి
అందుకే నువ్వు ఇద్దరిని కన్నావు, వాళ్ళు ముగ్గురు కనాలని మొక్కుతాను.
అబ్బో ముగ్గురట, ఇద్దరు మన్మన్లు ఒక మన్మరాలు కావాలా? అజ్జో. ఇంగో ఇన్ని రోజుల బట్టి కొంచెం స్మార్ట్నెస్ కోసం ఈ చుక్కలు పెట్టలేదు, ఈరోజు లాస్ట్ కాబట్టి చుక్కలు పెడతాను.
అదే కనబడి పెద్ద పెద్ద పెద్దగా ఎలుపు పెట్టు, దూరం దూరం పెట్టు, మధ్య ఇంకోటి పెడితే మళ్ళీ కలుస్తుంది కదా.
పెద్దగానే పెట్టన్నా?
నేను బాగా పెట్టిన పెద్దమ్మ చూడు.
గిట్ట పెట్టు. ఓకే, మళ్ళీ పెట్టు.
ఇంకా అప్పుడు స్టిక్కర్లు అతికేసుడు, కనుబొమ్మల మీద స్టిక్కర్లు అతికేసుడు, అవి ఊడిపోతా అంటాయి ఓ దిక్కు హోటళ్ళలో పడితే కానీ ఊక్కే నొక్కుకున్నాడు.
మాకు కూడా ఇదే చిలక మిరపండు.
పెట్టుకోవాల్సింది. ఇంకోసారి చేసుకుంటాం.
ఇంకోసారి వేసుకుంటున్నా.
అప్పుడు ఈరోజు ఖాళీ కదా, ఈరోజు వెళ్దామా మరి?
అవును పోదామా మళ్ళీ యాదగిరి గుట్టకి?
మళ్ళీ
శశి ఇంకోసారి పెళ్ళికి రెడీయా? బాగుంది అర్జున్, నీ ఫేస్ మస్తు డిఫరెంట్ లుక్ ఉంది.
అంటే ఇక్కడ ఇట్లా
నిన్ను ఎక్కడ ఎక్కడ ఏడిపిస్తాడో అని బావ రావద్దు అనుకున్నావా?
శశిని పక్క దొరికి కూర్చుని పెట్టాడు ఇక. వదినే
బావ తింటున్నాను, అప్పాలు తినేటప్పుడు చేద్దాను అర్జున్.
మరి ఉన్న పళ్ళు నా చేయబడుతుంటే పిల్లలని వదినే నువ్వు చేయబడుతుంటే అవుతా ఉన్నట్టు నీ పిల్లలు.
అది ఏం వేయకుండా మంచిగా ఉంటాయి మరి. ఓకే,
నువ్వు అక్క
నువ్వు అప్పాల కోసం కిందకి వచ్చినట్టున్నావు కదా, లేకపోతే అర్జున్ చూడ్డానికి వచ్చినావా?
చూడడానికి ఏం జరుగుతుంది చూడడానికి వచ్చి.
గొంతు పోయింది కదా. కూరాడకుండా కదిలిస్తూ ఉన్నారు.
నీళ్ళు సగం
ఐరన్లో బావ బావమర్దులు పట్టాలన్నట, అట్లా పెద్దనాన్న మామయ్య పట్టినారు. ఇప్పుడు కదిలిస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే జంజిరాలు తీస్తారు.
ఎట్లా నడుచుడో ఎట్లా ఇబ్బంది ఉంటుంది అనేది.
1 2 3 4 5.
అంతే.
ఐరన్లు కదిలించడం అయిపోయింది.
అమ్మ మీరేమన్నా చేసుకోండి అయ్యా.
అంటే
వాళ్ళని ఇప్పటిదాకా ఆగబట్లే అత్తమ్మ.
అవన్నీ చేతి కంకణాలు అన్ని ఇప్పాలి.
ఎక్కడ
చెల్లె చెల్లె
ఇంకా అన్ని రిమూవ్ చేయడం అత్తమ్మ ఇంకా మొత్తం.
అన్ని రిమూవ్ చేసి
దీనికోసమే వెయిట్ చేస్తున్నా.
అజ్జు దీనికోసమే వెయిట్ చేస్తాండు. ఇక ఇక్కడ నుంచి ఏ రూల్స్ లేవు, ఇక ఇక్కడికి లాస్ట్.
ఇంకా నేను అట్లా ఇటు నెల్లు వస్తా కదా.
బయటికి కూడా పోనీలేరు కదా 5 రోజులు. ఏదైనా అవసరం ఉందంటే టక్కున చాపి పట్టుకుంటాడు తమ్ముడు, కథ ఆపేస్తారు అందరు. ఇంకో టాస్క్ ఉంది ఇప్పుడు నెక్స్ట్, నిన్నే కూర్చోమంటారు పూసలు.
దండలు
నేను పెట్టనా?
అందరు వరుస
దండలు ఉండగానే పూసలు గుచ్చిస్తే మరి దండలు ఉండగానే పూసలు గుచ్చి
వద్దొద్దు పెద్దక్క. ఈరోజు లంచ్లోకి వైట్ రైస్, చిక్కుడుకాయ కర్రీ, బీరకాయ పప్పు. కాకపోతే ఒక పొద్దు వాళ్ళ కోసం చేస్తే మిగతా వాళ్ళందరూ తినేసరికి చూడండి ఐటమ్స్ ఎంత తక్కువ తక్కువ కనిపిస్తున్నాయో. నాన్ వెజ్ ఉంది అక్కడ, మటన్ చికెన్, అది ఎవరు వేసుకుంటలేరు. అదేంటిది మటనా? మా పెద్దమ్మ బాధ చూడండి, ప్రేమ చూడండి, మటన్ తినమని నిన్నటి మటన్ వేడి చేసి మరీ పెడుతోంది. అయ్యో శశి, మటన్ నీకు మటన్ అంటే బాగా ఇష్టం కదా? శశికి మటన్ ఇష్టం అట, నువ్వే పెడతలేవు.
అయినా మంచి స్మెల్ వస్తుంది అసలు. చారు ఏనుండే కొంచెం.
అదే శశి చికెన్ లేని అసలు అన్నం తినదు కదా.
ఆలు వేసుకుంటారు అత్తయ్య.
ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటారని అట్లా తినట్లేదు.
అంతే అంతే. నాకైతే పిన్ని ఇష్టం, ఉసిరికాయ పచ్చడి అంటే బాగా ఇష్టం. నేను వెజ్ తింటుంటే నా పాటికి నేను, మా పెద్దమ్మ చికెన్ మటన్ రెండు పెట్టింది.
పత్తి పత్తి
పెద్దమ్మ నువ్వు తిన్నావా? మరి తినవా?
నేను ఇప్పుడు తిన్నా, సాయంత్రం తింటా. మటన్ తినవా?
తినడం కంప్లీట్ అయిపోయింది. నాన్ వెజ్ తిన్నోళ్ళకు ఐస్ క్రీమ్ లేదని ఓసారి అంటారు, వెజ్ వాళ్ళకి ఐస్ క్రీమ్ లేదని ఓసారి అంటారు, పైన పోయిన బాయ్స్కి ఐస్ క్రీమ్ లేదని ఓసారి అంటారు. బాక్స్ అందరికి సరిపోతుందా సరిపోదా? నిన్న రిసెప్షన్లో మిగిలిన ఐస్ క్రీమ్ ఇది. ఏమైంది అత్తమ్మ, ఐస్ క్రీమ్ వద్దా? పిన్ని పెరగన్నం అన్న తింటాంది. దీప్సిక. అవును, అన్నం తినమంటే తింటలేదు. మిల్కీ ఫ్రెండ్ అయిపోయింది. ఇక మిల్కీ పోగానే పాపం మస్తు బాధపడుతుంది కావచ్చు. మిల్కీకి ఇప్పుడే రంది అవుతుంది. బబ్లు అన్నయ్యని, ఆ మను ఆల్రెడీ పోయిండు. దీప్సికని కూడా వదిలిపెట్టి పోవాలంటే బాధ అనిపిస్తుంది. అన్నయ్య బాయ్స్ గ్యాంగ్కి ఐస్ క్రీమ్ లేదు.
అప్పాలు ఎన్ని గిన్నె తీసుకుపోయారు కదా?
అప్పాలు మర్చిపోయాను, అప్పాలు మాత్రం
ఎన్ని ఎన్ని తిన్నారు మొత్తం గంపెడు పట్టుకొని పోయి అక్కడనే పోయి పదే. రాహుల్ నువ్వు ఎన్ని పట్టుకోపోయి నువ్వు రాహుల్ నువ్వు
అది
ఆగజు ఆగ చూసినావా? బింద వేసింది.
లేదు, అందరి అందరికి ఇచ్చిన అందరు.
ఎందుకు?
పైకి నేను తెచ్చా, 10 కూడా తీసుకోపోలే. 9కి ఎక్కువ 10కి తక్కువ అయితే.
మస్తు అప్పాలు బాగుండు.
అత్తమ్మ ఎన్నో ఐస్ క్రీమ్? నిజం చెప్పాలి, మామయ్యది కూడా మీరే తిన్నారు కదా? మామయ్యది కూడా మీరే తిన్నారు నాకు తెలుసు. కొంచెమేనట. ఇక కన్నయ్య దొరికిన ఛాన్స్ అని కన్నయ్య తింటాడు.
మేనత్తలు కనబడతారు నాకు బెటరా.
అత్తమ్మ మీరు ఇప్పుడు రెండోదా మూడోదా? చిన్న మామయ్యది కూడా మీరే తింటారు కదా?
ఇంకా నాకు పెట్టలే, పెడతారు.
తీసుకున్నాడే కదా. సంధ్య నువ్వు ఎన్నోదిరా? నాలుగోది కదా? నాలుగోది. 4 రోజులలో అబ్బాయి ఏమన్నా నరేష్ కవర్ చేసుకుంటా వస్తాడ. నీ నోట్లకి వెళ్ళి మాట వెళ్ళే లోపల మళ్ళీ కవరింగ్ మాట అక్కడికి వెళ్ళి వస్తుంది. సంగీత నువ్వెన్నదిరా? ఐస్ క్రీమ్ ఒకటే, ఇంకోటి ఇస్తారో మరి అందుతుందో అందుతుందో. సంగీత నువ్వు మూడోసారి అట. ఇగో అగ్గో కాదు, ఇక్కడ ఏమో నరేష్ వెనకేసుకొస్తాడు, నువ్వేమో ముందు వారెత్తాను. ఇగో ఎవరేమన్నా కానీ శ్రీకాంత్ అన్నయ్య అయితే ఇది 10వది కావచ్చు నాకు తెలిసి. రెండోదే.
గుంజుకొని తింటాడు అప్పటి నుంచి.
గుంజుకొని తింటాడు. అయ్యో కియాన్ దాంట్లో రాహుల్ తింటాడు. నేను అడిగిన వాళ్ళ టక్కన వాళ్ళ పెడతా. అయ్యో చూస్తాడు రాహుల్.
మా మేనల్లుడు చూసినావా? తిన్నాక తీసుకో అక్క తీసుకో అక్క.
డిఫరెంట్ గర్ల్.
లెఫ్ట్ లెఫ్ట్ అవును, లెఫ్ట్ అయితే మస్తు స్పెషల్.
వాళ్ళకే స్పెషల్.
పిన్ని
ఒక్క పొద్దులకి డబల్ డబల్.
ఒక్క పొద్దులకు డబల్ డబలా? అయ్యో ఈ విషయం ఒక్క పొద్దులకు ఐస్ క్రీమ్ ఇంతగానే పెడతారని తెలిస్తే నేను కూడా ఒక్క పొద్దుంది.
ఒక్క పొద్దుని బిడ్డ 2 గంటలు పెట్టింది. మళ్ళా మా చెల్లె అదేంటిది మళ్ళీ గంట తెచ్చి పెట్టింది.
అదే కదా, పావు కిలో ఐస్ క్రీమ్ తినొచ్చు అనుకుంటే నేను 2 రోజుల బట్టి ఒక పొద్దుంది, ఒక రోజు కాదు. ప్రశాంత్ ఇప్పుడు ఒక్క పొద్దు స్టార్ట్ చేస్తాను ఐస్ క్రీమ్ కోసం. అయ్యో కియాన్ నువ్వేంటి ఒక పొద్దులు ఉన్నావు?
అవునవును, మాకు తెలుస్తుంది.
సంగీత రెండు పొద్దులు ఉన్నది ఇంకా.
అక్కడ ఉంది.
ప్రశాంత్, సంగీత రెండు పొద్దులు ఉన్నది, సగం కూరగాయలు తిన్నది, సగం
సగం నాన్ వెజ్ తిన్నది. అట్లా ఇట్లా కవర్ చేస్తే ఇంకో 4 ఐస్ క్రీమ్లు ఎక్కువ వస్తాయి అని, కానీ ఒకటే ఇచ్చిర్రా. నెక్స్ట్ రెండో దానికి సిద్ధం కావాలి ఇక. బాయ్స్ గ్యాంగ్కి లేదు ఐస్ క్రీమ్ లేదు. ఎందుకు నువ్వు అలిగినావా? బుంగమూత పెట్టుకున్నావా?
దొంగ మూతి పెట్టుకున్నా.
దొంగ. పో తెచ్చుకోపో ఐస్ క్రీమ్.
ఎక్కడ?
ఎన్ని 10 కావాలా?
అయ్యో అయిపోయిందట,
డబ్బా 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 డబ్బా.
అయిపోయిందట, అయిపోయిందట.
డబ్బా ఖాళీ సప్పుడు పట్టుకపోయి లాలే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా.
పోయేటప్పుడు చెప్పు.
నీకు స్పూన్ లేదా? స్పూను
ఏమో లేదు, ఏదో ఒకటి.
అట్లే తింటావా?
అజయ్ అన్నయ్య.
అయ్యో అబ్బో
నాది నాకే ఉన్నది, నీకు ఎంగిలి కాందే, నాకు కొంచెం ఇయ్యి.
అమ్మా స్పూన్ ఇస్తాంది కొడుకు, కానీ నేను అనుకుంటానా నాకు కొంచెం ఇయ్యట. ఏమద్దిగా నువ్వు గంటగనం తిన్నాక ఇంకెందుకు?
ఇది తీసుకో.
ఇక వాటి బా
అట్లా చెయ్యాలి.
మొత్తం
అందరు తయారయ్యారు.
ఎంత ఆపిండు?
మొత్తం ఎంగిలి.
వాడు వాణ్ణి అంటే వాడు రా.
ఎన్ని అన్నయ్య? 10ది కాదు, ఇది 20వది కావచ్చు నాకు తెలిసి. ఏమైనా రెండోది అంటాడు బావా. ఇప్పటిదాకా కనబడ్డాడు ప్రేమలో 3 సార్లు, మళ్ళీ రెండోది అంటాడు.
శశికేంద్ర నాని.
కట్లం కోసం మంగళారతి పట్టుకున్న బావ.
అలిగిండు.
బాబాయ్ చెప్పు బాబాయ్.
ఇగో మా చిన్న బావ ఎప్పుడైనా కుర్చీలో అన్నం పెడతారంటే కుర్చీలే కూర్చునేది, అసలు ఆడికి పట్టకపోయి ఇస్తేనే తినేది. అసాంటి మా బావకు మా అజయ్ పెళ్లి వల్ల మర్యాద తగ్గింది.
అయ్యో మర్యాద తగ్గింది. అయ్యో
తగ్గి తనకు తనే పెట్టుకొని పెరుగు పోసుకొని అంచుకు పులుసు వేసుకొని మటన్ పులుసు వేసుకొని, ముక్కలు ఉన్నాయా లేవా తెలియదు కానీ పులుసు అయితే వేసుకున్నాడు. మర్యాద తగ్గింది.
నిలబడి తింటాండు
అంటే మా అత్త మీద ఉన్న ప్రేమ అసలు మా కుటుంబంలో ఎవరికి లేదన్నట్టు.
మర్యాద లేకున్నా మంచిదే.
మర్యాద లేకుండా మంచిగా తింటాండు. ఇక ఇగో ఇది లెక్క. ఇగో మా ఇంటికి పెద్ద అల్లుడు ఏడి?
ఆగో ఉన్నాడు, ఈడ ఈడ కూర్చొని తింటాడు మూలకు.
ఇగో ఇంటికి పెద్ద అల్లుడికి మటన్ వేయాల్సి తినేది ఉండే.
పప్పు, బీరకాయ పప్పు చిక్కుడుకాయతో తింటాడు.
రాత్రికి అనుకున్నా, మరి ఎప్పుడున్నా లేదో బీరకాయ కూర వేసుకొని చిక్కుడుకాయ వేసుకొని తింటాను.
అతిథులని అల్లుని వ్యాలివి అతిథులని తెలుస్తనే లేదు.
అయితే దీనికి కారణం కూడా అజ్జు మర్యాద వల్లనే.
అంతేనా?
బుచ్చన్న మర్యాద తగ్గింది.
అయ్యయ్యో, ఎట్లా మరి ఇట్లా అయితే?
మర్యాదలు తగ్గుతాయి.
ఆఖరికి ఇగో మటన్ అంతా
ఇగో పక్క పంటి, పక్క పంటి, ఇగో పక్క పంటి,
ఇగో పక్క వంటి బిడ్డ మటన్
తాగుతాడు.
పక్క పంటి.
బావ మరిదేమో చికెన్లు మటన్లు వేసుకొని తింటాడు, బావకేమో
వేసుకొని తింటాను.
చిక్కుడుకాయ
వెజ్.
చికెన్ మటన్ చిక్కుడు ఆట.
వీడు చికెన్ మటన్ వాసన చూసుకుంటే నేను తింటాను, వాడు తింటా అంటే వాసన చూసుకుంటే నేను చిక్కుడుకాయ కూర తింటాను.
ఎత్తలేరు ఎత్తలేరు ఎత్తలేరు.
వేస్తలేరా?
మర్యాద తగ్గింది. అది ప్రేమ, అజ్జు ప్రేమతోని.
ఎట్లా బావ మరి ఇట్లా అయితే?
అంటే వాస్తవానికి అది నిన్నటిది.
వెళ్ళామంటే ఇంట్లోకి వెళ్ళాలని ఇస్తలేరు మళ్ళా.
ఇక రూల్ ప్రకారంగా నాకు తెలుసు కాబట్టి సపరేట్ కొన్నా కాబట్టి, లేకుంటే మూతి వంకర పెడుతు ఇట్లా. వాస్తవానికి అది నిన్నటిది, వాడు నిన్నటి కూర తింటాడు. నాకు ఈ ఏడాది ఫ్రెష్గా అంటే ఇదే చాలు. అల్లుడికి ఇచ్చే మర్యాద ఇచ్చిళ్ళు.
మధ్యాహ్నం వండి ఇది, మధ్యాహ్నం వండిన చికెన్ కూర ఇది.
ఇచ్చిర్రా? ఓకే.
మనకి అట్లా చెప్పిండు, మధ్యాహ్నం వండిండు అని చెప్పిండు.
ఆ, ఆగు. మర్యాదలో ఎలాంటి కొదవలేదు. నిన్నటిది మొన్నటిదైనా మర్యాద చేస్తాను.
మర్యాద ఉన్నది, ఉన్నది.
మర్యాదనైతే ఉన్నది, మర్యాద ఉన్నది కాబట్టి ఆడు నిలబడి తింటాడు.
అవును, నిలబడి తింటాండు. ఇక్కడ నల్ల పూసలు కూర్చోడానికి అందరం కూర్చున్నాము. సాయంత్రం కావద్దు, సంధ్యాల కావద్దు అని అనుకుంటేనే కొంచెం సంధ్యాల టైం చేసిండ్రు. మా చిన్నత్తమ్మ కోపం చేసింది, అయితే కానీ ఇందరం అటెండ్ కాలేదు ఇక్కడ. ఇప్పుడు శశి మెడలో ఉన్న, అంటే అప్పుడు అజ్జు 3 రోజుల క్రితం కట్టిన తాళిని తీసి దానికి పూసలు గుచ్చడం అన్నమాట.
అటు బొట్టు పెట్టేస్తలేదు.
నానా క్లిప్ పెట్టుకోలేదు, నెత్తిన
ఎట్లా ముడేసావు మళ్ళీ అట్నే ఇప్పురా,
దగ్గర పెట్టు.
ఎట్లా ముడేసావు అట్నే ఇప్పు. చెల్లె నువ్వు ఎట్లా వచ్చినావు అట్నే పోరా ఇంటికి.
ఇంకెందుకు పోతుంది? కాళ్ళకు పానాన్ని పెట్టకుండా నుదుట అదేంటి సింధూరం దిద్దకుండా పంపి.
అంటే కాదు, ఎట్లా అంటే ఎట్లా వేసినాము అట్నే ఇప్పుతాడు వాడు.
నిజంగానే.
అయ్యో అయిపోయిందా?
అంతే కష్టపడి అప్పుడు కట్టమన్నారు, ఇప్పుడు ఏమో తీయమంటారు.
ఇగో ఇగో
కట్టు కట్టు మంచిగా కట్టు అని అన్నాడు.
రమ ఎనుకున్నదే,
ఇప్పుడు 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 అన్నాడు.
ఎనుకున్నది, ఎనుకున్నది. అది ఇప్పుడు అజ్జు.
అది
అత్తమ్మ గిడికిరా, నీ గురించి అప్పటి నుంచి ఎదురు చూస్తాను, కొంచెం పోస్ట్ పోన్ అయింది కూడా మీ గురించే.
కొంచెం నీకు ఈ మధ్య కాలంలో పిన్ని,
ఎంతసేపు నీకోసం వెయిట్ చేయబట్టి
ఈ మధ్య కాలంలో ఫ్రెష్ పెళ్లి చేసినావు కదా, అన్నీ తెలుసు అని చెప్పి.
చూడు మొత్తం గొంతంత బొంగురు అయింది.
పిలిచి పిలిచి అక్కడ దాకా వినిపించాలి, అది ఇంటికి దాకా.
పిలిచి పిలిచి పిలిపించిందా ఇంటి దాకా?
వారా
జుట్టు తీసే ప్రాసెస్ లా
ఇప్పలే మాట్లాడద్దట్నా?
మాట్లాడొద్దు.
ఎవరన్నారు? మేము మాట్లాడచ్చు, నువ్వు మాట్లాడకు.
ఏమైందిరా ముడేసేటప్పుడేమో ఒక్కడే నిమిషం పట్టింది.
అప్పుడు ముహూర్తం అయిపోతుందని తొందర పెట్టిర్రు, ఇప్పుడు కూడా తొందర.
భయపడతాడు తీయాలంటే.
భయం ఎందుకు భయం?
మళ్ళీ ఇంత ఖర్చు చేసి పెళ్లి చేసుకోనా అని మొత్తానికి వేసిన వాళ్ళు ఇప్పడానికి ఒక 2 గంటలు పట్టింది.
అది ఏంటిది పెట్టు
అటుగానే
సైజు పెట్టు,
సైజులు పెట్టు.
దీనిలో పూసలు అనేది మన డిజైన్ బట్టి గుచ్చుకోవచ్చు, ఇష్టం. ఎందుకంటే పూసలు గుచ్చుడు అంటే అదే గుచ్చాలి ఇదే గుచ్చాలి ఏం లేదు, మనకి ఇష్టం వచ్చిన తీరు డిజైన్ గుచ్చుకోవచ్చు.
డిజైన్ గుచ్చురాదు బావా, గవి రెడ్ బ్లాక్ ఆ నల్ల పూసలు మాత్రం గుచ్చాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ముత్యాలు గుచ్చుకుంటారు, మళ్ళీ గోల్డ్ పూసలు ఉంటాయి.
అదే వాటిని అటు ఇటు అయినా ఇటు అటు అయినా ఏం కాదు,
అటు ఇటు అయినా ఏం కాదు, పూసలు అయితే గివే కదా అత్తమ్మ.
నచ్చినట్టు సరే, నీకు ఏమైనా ఐడియా ఉందా ఇట్లా పూసలు గుచ్చుట్లా లేదా? మాట్లాడదని చెప్పినట్టున్నారు, అందుకని అంటది కానీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడద్దు,
ఒక్క పొద్దు పట్టమన్నారు, మౌనవ్రతం కూడా పట్టినట్టుంది శశి. పూసలు ఫస్ట్ అజ్జుతోని కుచ్చిపిస్తా ఉన్నారు. ఇంటి పెద్ద ఆడబిడ్డ అయిన మా అత్తమ్మ గుచ్చుతా ఉంది. నెక్స్ట్ పెద్దమ్మ. పెద్దమ్మ అద్దాలు పెట్టుకున్నది, టకటక గుచ్చుతుంది. నెక్స్ట్ అత్తమ్మ గుచ్చుతా ఉంది, కోమలత్తమ్మ. నెక్స్ట్ పెద్దమ్మ గుచ్చుతా ఉంది. దారంకి కొసకి నేర్ పాలిష్ పెట్టిర్రు, అట్లయితే తొందరగా గుచ్చొస్తుందట. లాస్ట్ పెళ్లి పిల్లగాని తండ్రికే మర్యాద తక్కువైందా?
మర్యాద తగ్గినాక నా పెద్ద ఏం తగ్గుతుంది?
నెక్స్ట్ చిన్నత్తమ్మ గుచ్చుతా ఉన్నది. అద్దాలు ఎక్కడ పోయినాయి, అయినా మంచిగా గుచ్చుతారు అత్తమ్మ.
అవునక్క, నీ కళ్ళు బాగానే కనబడతాను.
ఇక అద్దాలు వద్దు, పక్కకు వారండి. ఇంకో నెక్స్ట్ బిందు.
అక్క నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఇట్నే ఉంటుందా అక్క?
గొంతులు చూడు, తమ్ముని గొంతు నా గొంతు.
అంటే మీరు లేట్ రావడం వల్ల నా గొంతు అట్లా అయింది.
అవి రెండు నువ్వే కూర్చోాలి వర్ష.
ఫస్ట్ ఏ కలర్? రెడ్.
లాస్ట్ ముత్యం నీదే. అజయ్ ఫస్ట్ ముత్యం నీదే.
బంగారు తల్లి అంటే కొద్దిగా కలర్ తక్కువ ఉంది కానీ బంగారమే.
ఇంకో వీళ్ళు కలకాలం సంతోషంగా ఎప్పటికీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటానని, ఎందుకంటే లాస్ట్ ముత్యం నేనే కూర్చున్నా కాబట్టి. అట్లా అయినా కాకపోయినా వాళ్ళు ఎప్పటికీ హ్యాపీగా ఉండాలని కోరుకునే దాంట్లో మొదటి దాన్ని నేనే ఉంటా.
ఇది నన్ను ఎందుకు పట్టుకోమన్నట్టుగా
అన్ని రోజులు పట్టుకోవాలి, చేతి కాలు ఉండదు, అది కంపల్సరీ పట్టుకోవాలి.
శ్రీలతక్క, ప్రతి ఈవెంట్కి అందిన ఈ ఈవెంట్కి ఎందుకు ఇట్లా చేసినావు?
ఇన్విటేషన్ రాలేదు.
ఇన్విటేషన్ రాలేదా? ఇన్విటేషన్ కావాలన్నా మనకు? ఇన్విటేషన్ కొత్తగా కావాలన్నా? అబ్బా.
మాంగళ్యం తంతునామేన జీవన హేతునా.
కూర్చున్నా మంత్రం చదువు కూర్చున్నా.
పడుకొని లేవు బాబాయ్.
తీసుకున్నాడు, రెడీగా ఉన్నాడు. అదే ఏమని బ్లెస్ చేస్తున్నారా?
అరే కాళ్ళు మొక్కినప్పుడు
ఏమని బ్లెస్ చేస్తాను? దీర్ఘ సుమంగళి భవ.
దీర్ఘ సుమంగళి భవ.
దీర్ఘాయు
దీర్ఘ సుమంగళి.
ఏమని ఆశీర్వదించాలో కూడా చెప్తాను వీళ్ళు.
దీర్ఘ సుమంగళి భవ.
గట్లా.
ఒకసారి లేచి మళ్ళీ కూర్చోండి ఇద్దరు.
వాళ్ళు ఏం చెప్తా చేయాల్సి వస్తుంది. ఈరోజు లాస్ట్ అజ్జిగా నిన్ను ఇబ్బంది పెట్టారు నెక్స్ట్.
లేండి, లేచి మళ్ళీ కూర్చోండి.
వీళ్ళు ఒక్క పొద్దున్నారు పొద్దుగాల నుంచి, పాపం ఈ టైం అయింది. పోయేటోళ్ళని సాగనంపి నల్లపూసలు వచ్చేసరికి ఈ టైం అయింది. పెద్ద వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటా ఉన్నారు.
ఉండి పిల్ల పాపలతో సంతోషంగా ఇద్దరు కొడుకులు ఒక బిడ్డతోని కోట్లకు పడగలెత్తి మమ్మల్ని మంచిగా చూసుకోవాలని.
అరే ఎప్పుడైనా ఇద్దరు కొడుకులు బిడ్డనే అంటారు.
నా బిడ్డ నా కొడుకు.
పుత్నరత్నం, పుత్నరత్నం.
పెద్ద బాబు అసలు దీవిస్తూనే లేడు.
పెద్ద నాన్న పని మీద బయటికి పోయిండు, అందుకని పెద్దమ్మ ఒక్కదాని ఆశీర్వాదమే తీసుకుంటా ఉన్నారు.
ఏం కాదు.
అరే ఏంది బాబు సపోర్ట్ చేస్తలేవు?
శివుడు పార్వతి లెక్క మంచిగా ఉండాలి.
ఎందుకు వదినే?
నువ్వు పెద్దదాన్ని మొక్కిన ఆశీర్వాదం కావాలి.
ఇదండి ఇదండి.
చీంపు.